నందా నందా
వివేకానంద
నందా నందా.
వివేకానంద.
అందరికీ నమస్తే. రేపు జరిగేటువంటి పన్నెండవ తేదీ సోమవారం రోజున నేషనల్ ఎలైట్ ఫోరం ఒక సంస్థ పేరు మీద జరిగేటువంటి కార్యక్రమం అందరూ జీవితంలో గుర్తుండేటువంటి ఒక ప్రోగ్రాం ఏమిటంటే స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ సంవత్సరము జరుపుకునేటువంటి స్వామి వివేకానంద విశేషం ఉంది. ఏమిటంటే వందే మాతరం వందే మాతర గీతాన్ని రచించినటువంటి నూట యాభై సంవత్సరాలైన సందర్భంగా అనేక మంది వీరుల యొక్క స్వతంత్ర ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా బ్రిటిష్ వారి చేతుల్లో ఫిరంగులు ఉంటే మన చేతుల్లో వందే మాతరం అనేటువంటి ఒక తారక మంత్రం మన చేతుల్లో ఉన్నది. వందే మాతరం వందే మాతరం అంటూ ఇంగ్లీష్ వాళ్ళతో పోరాటం చేసి ఆ విధంగా వాళ్ళ యొక్క ప్రాణాలను బలిగొన్నారు. అట్లా అనేక మంది వీరులతో చరిత్రలు తెలుసుకొనడం కోసం మన దేశంలో అనేక మంది ఉమెన్ ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే మహిళామూర్తులు స్వతంత్ర ఉద్యమాల్లో పాల్గొని వారి యొక్క జీవితాలను త్యాగము చేసేటువంటి రోజులను మరొక్కసారి గుర్తు చేసుకొని వారికి నివాళులు అర్పించడం కోసమే రేపు జరిగేటువంటి కార్యక్రమంలో విశేషం. అంతేకాదు, మనకు ఎమర్జెన్సీ ఇప్పటికీ యాభై సంవత్సరాలైంది అంటే చీకటి రోజులుగా పోలుస్తారు. అంతేకాదు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఇప్పటికీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ఒక సంవత్సరంలో మొదలు పెడుతున్న తరుణంలో అనేకమైన విజయాలు ఈ దేశానికి, అనేక మంది వీరులు, అనేక మంది అలాంటి స్వతంత్రం కోసం ఉద్యమాల్లో పాల్గొని అనేక విజయాలు సాధించుకున్న తరుణంలో అలాంటి అనేకమైనటువంటి ఆ యొక్క మరొక్కసారి అలాంటి వీరుల గురించి స్మరించుకునేటువంటి రోజు రేపటి స్వామి వివేకానంద జయంతి. అందుకే ఈ రోజున ఈ స్వతంత్రం కోసం ఉద్యమంలో పోరాటం చేసినటువంటి అనేక మంది వీర సతీమణులను మరొక్కసారి గుర్తు చేసుకుంటూ రేపు వారి యొక్క చిత్రపటాల యొక్క ప్రదర్శన కూడా ఉంటుంది. ఆ యొక్క చిత్రపటాల కోసము వారికి స్మరించడం కోసము వారిని ఒక్కసారి పూలతోటి మరొక్కసారి మనం ఇంటి దగ్గర నుండే మన ఇంటి దగ్గర ఉండే పూలు తీసుకొచ్చి వారికి సమర్పించాలి. అంతేకాదు, మనమంతా ఒకే ఒకటే అనేటువంటి ఒక భావన కోసం మనమందరం కూడా డ్రెస్ కోడ్ మగవాళ్ళు అయితే వైట్ అండ్ వైట్ వేసుకొని, మహిళామూర్తులు అయితే రెడ్ శారీ కానీ రెడ్ ఎనీ యొక్క డ్రెస్ వేసుకొని వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో మనమంతా సమానము, మనమంతా భారతీయులు, మనమంతా ఒకే కన్న తల్లి భరతమాత ముద్దు బిడ్డలం అనే ఒక సంకేతాన్ని ఇవ్వడం కోసం రేపు జరిగేటువంటి కార్యక్రమంలో మనం శక్తి వంచన లేకుండా కార్యక్రమం విజయవంతం చేయాల్సి మన మీద ఉంటుంది. కాబట్టి ఈ విశేషమైన కార్యక్రమం రోజున ఈ యొక్క కార్యక్రమానికి రాకాలోకం యూట్యూబ్ ఛానల్ ఏంటి ఎవరైతే ఉన్నారో రాకా సుధాకర్ గారు, వారు మనకు మార్గదర్శనం చేస్తారు. అంతేకాదు, రేపటి కార్యక్రమానికి మన యొక్క జిల్లా కలెక్టర్ అయినటువంటి రాజకుమారి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో వారు పాల్గొంటున్నారు. కాబట్టి ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా నంద్యాలే కాదు, నంద్యాల చుట్టుపక్కల ఉన్నటువంటి హిందూ బంధువులు ఎవరైనా సరే అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. వందే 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 భారత్ మాతా కీ.
అందరికీ నమస్కారము. భారతదేశ ప్రజల్లో దేశభక్తి స్ఫూర్తిని, దేశం కోసం పోరాడే తెగువను నింపిన ఒకే ఒక్క నినాదం గేయం వందే మాతర గేయం. ఈ గేయాన్ని రచించిన వ్యక్తి బంకిం చంద్ర చటర్జీ గారు. ఈ గేయాన్ని రచించి నేటితో నూట యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా రేపు సౌజన్య ఫంక్షన్ హాల్ నందు జరుగు ప్రోగ్రాంలో వందే మాతర పూర్తి గేయాన్ని మరొక్కసారి మనందరం కూడా ముక్తకంఠంతో ఒకే గళంతో పాడి మనందరి మనసులో మరొక్కసారి దేశభక్తి భావాన్ని నింపుకోవాలని మేమందరము అనుకుంటున్నాము. ఈ ప్రోగ్రాంకు మీ అందరూ కూడా తప్పకుండా విచ్చేసి విచ్.
జరగబోయే వివేకానంద జయంతి కార్యక్రమానికి మాది ఒక చిన్న విన్నపము. అందరూ ఒకటే అన్న భావనతో అందరికీ చేరాలని, పురుషులందరూ తెల్లని చొక్కా, మహిళా మహిళలందరూ ఎరుపు రంగు దానికి సంబంధించిన ఛాయ వస్త్రాలు ధరించి వస్తే మనం అందరం ఒకటే అని భావన కలుగుతుందని మేము విన్నవిస్తున్నాము. సో మీరందరూ అదే రకంగా వస్తారని కోరుకుంటున్నాము. అలానే మనం అక్కడ మహిళా స్వతంత్ర సమరయోధులు చిత్ర పట ఆవిష్కరణ జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మన కలెక్టర్ గారు చేయుచున్నారు. మనం కూడా ఆ ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ చిత్రపటాలకు మనము పూలు సమర్పించాలి. ఆ పూలను ప్లాస్టిక్ కవర్లలో కాకుండా మనం కాగితాలలో ఇంటి నుంచి తీసుకుని రావాలని మా మనవి. జై హింద్.
నమస్తే. భారతదేశాన్ని అధ్యయనం చేయాలంటే స్వామి వివేకానంద గారి జీవితాన్ని చదవండి, మీకు మొత్తం తెలిసిపోతుంది అన్నారు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. భారతదేశ ధర్మాన్ని, మన సంస్కృతిని, భారతదేశ పేరు ప్రఖ్యాతులని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినవాడు స్వామి వివేకానందుడు. వంద సంవత్సరాల తర్వాత కూడా అమెరికాలో కూడా వారి ప్రసంగాల గురించి శత జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నాము అంటే వారి ఘనతను మనము అర్థం చేసుకోవచ్చు. అలాంటి స్వామి వివేకానంద గారి జయంతిని నేషనలిస్ట్ ఎలైట్ ఫోరం ఆధ్వర్యంలో సౌజన్య ఫంక్షన్ హాలులో జనవరి పన్నెండవ తేదీ సాయంత్రం ఐదు నుండి ఏడున్నర వరకు జరుపుకుంటున్నాము. ఆ రోజు మనమందరం అక్కడ కలుద్దాం.
Namaste. Is a program on Swami Vivekananda Jayanti. During this day, we are invited all delegates from Nandyal district, the industrialists, educationalists and students and women to uh, empower the women empowerment. During this day, the freedom fighters, women freedom fighters who sacrificed their lives for freedom, we are exhibiting the exhibition. This exhibition is inaugurated by our district collector ma'am, and the speaker Raka Sudhakar sir is going to give a valuable information to the to this day in this day. So all of you are all of you are invited to this a dedicated program. You have to be visit and participate and success this program. Thank you.
Nanda Nanda.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.